ఏంటివి గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే తప్పులు చేశారో వారి పేర్లు గుర్తుగా మాత్రమే రాసుకున్నామని విచారణ అనంతరం మాత్రమే అరెస్టు చేస్తున్నామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల స్వామి అన్నారు ప్రకాశం జిల్లా ఒంగోలులోని టీడీపీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్ లో రాష్ట్ర ఎక్సైజ్ మరియు జియాలజీ మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి మంత్రి స్వామి మీడియా సమావేశంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరెస్టులు కేసుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని సొంత బాబాయ్ హత్య కేసులో గుండెపోటు గుండెపోటు అని ప్రచారం చేశారని అన్నారు గత ప్రభుత్వ హయాంలో నాతో పాటు కొల్లు రవీంద్రను తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారని చట్టం తన పని తాను చేసుకుపోతోందని మంత్రి స్వామి తెలిపారు మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చి యార్డ్ పేరుతో సరికొత్త నాటకానికి తెర తీశారని అన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో సుమారు పద్నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని ఈ విషయంలో దేశంలోని రాష్ట్రాన్ని మూడో స్థానంలో నిలిపారని తెలిపారు ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు నారాయణ రెడ్డి జనార్దన్ రావు ఉగ్ర నరసింహారెడ్డి విజయకుమార్ దర్శించారు గొట్టిపాటి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు వాళ్ళు టీడీపీలో గెలిచిన వాళ్ళు టీడీపీ పిల్ల గెలిచి పార్టీ మన వ్యక్తులు వాళ్ళకి ఎవరు అంటే అటు ఇటు అందరూ కనిపిస్తాం వాళ్ళు ఎవరికి ఏర్పాట్లు తిరిగిన అగమ్య క్వశ్చన్లో మనసు మానసిక పరిస్థితి బాగలేక కామెంట్ చేస్తున్నారండి సోషల్ మీడియాలో ఇంతకుముందు కామన్ గా పెడితే మన తాలూకా పోలీస్ స్టేషన్ కూడా అర్థం కూడా మేము పోయాం ఏ సంబంధం చిన్న చిన్న కార్యకర్తల బంధించిన విషయాన్ని అలాంటి పనులు మేము చేయడం సోషల్ మీడియా కేసు పోవడం తీసుకొచ్చడం బాధడం ప్రతి చిన్న గ్రామాల్లో కూడా జరిగింది అటువంటి వేధిపై మేము గురి చేయడం లేదు వాళ్ళ కార్యకర్తలు ఎవరు ముందు తెలుసుకున్నాం ఈ రోజు ఇంకా తెలుగుదేశం పార్టీ బ్రహ్మంలో ఉన్నారే వాళ్ళు వ్యక్తులు ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళు ఈ రోజు నువ్వు అసెంబ్లీకి ఎందుకున్నీ శాసనసభ్యులు కూడా పట్టంలో కూడా అసెంబ్లీ రాకుండా నువ్వు కూడా మాట్లాడే సభ ఈ రోజు రెడ్ బుక్ బుక్ అంటే తప్పులు చేసిన గుర్తు పెట్టుకున్నాం చేస్తున్నాం వాళ్ళ పేరు గుర్తుగా రాసుకున్నాం ఏదో ఏదైనా కానీ విచారణ జరిగిన తర్వాతనే చెప్పి ఈ రోజు మీ చిన్నానని చెప్పేసినప్పుడు మేమైపోయావు ఆ రోజు గుడ్డపోటు గొడ్డలు పేరు మాట్లాడి నువ్వు కూడా మమ్మల్ని ఈ రోజు మాట్లాడే అర్హత నీకు లేదు ఆ రోజు విచారణ గురించి మాట్లాడుకుంటే నిర్భయ నీతులు మాట్లాడటం దయ్యాలు వేదాలలో ఉంటాం ఇటువంటిది వంద గుడ్లు తిన్న రాబందు కూడా నీతులు చెప్పడానికి నువ్వే సాక్ష్యం గత ప్రభుత్వంలో కట్టుకున్నటువంటి ఇళ్ళకి నిర్దిస్తున్నావు అదే విధంగా ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ అంటే ఏదైనా ఉన్నా కానీ గత ప్రభుత్వం చెప్పి ఒక్క చెప్పకుండా బిల్లులు పేమెంట్ చేస్తాము ఈ రోజు రైతుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ఎందుకంటే కల్తీ విత్తనాలు ఇచ్చిన ప్రశ్న ఇచ్చావా ఆ రోజు రైతు ఇన్సూరెన్స్ కోసం మా నాయకుడు అసెంబ్లీలో కింద కూర్చున్నాడు తర్వాత కూడా రాత్రి లేట్ గా ఇన్సూరెన్స్ అమౌంట్ కి మీరు చేశారు బడ్జెట్ అంటే ఎంత వంచింది నీ యొక్క మోసాన్ని ప్రజలు గమనించాప్ బాగా ఎక్కువగా దిగుబడి వచ్చింది ఒకప్పుడు రేట్ ఉన్నటువంటి దానికి ఈరోజు మనకి విదేశీ మార్కెట్ లో మన ఎక్స్పోర్ట్ లాగిపోయి దాని గురించి మన ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి కూడా వ్యవసాయ శాఖ మంత్రి కూడా లెటర్ రాయడం జరిగింది రైతులకి మీరు ఆదుకోండి కొనుగోలు చేయమని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు ప్రజల రైతుల పట్ల చిత్ర చేశారు ఈరోజు ఏదో ఒక వర్గాలు ఏదో దగ్గర చేసే ప్రయత్నం చేసావు నువ్వెన్ని కుట్రలు చేసినా ఎన్ని చేసినా కానీ ప్రజలు నమ్మలే విషయాన్ని గమనించుకొని తెలియజేసుకుంటూ రైతులు ఎవరన్నా ఉంటే నువ్వే దళితులు నువ్వే అదేవిధంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా తిరస్కరించిన వ్యక్తి నువ్వు అనుకున్నటువంటి గొప్పల ప్రకారం చూసుకుంటే నీకు వచ్చిన సంఖ్యా బలం శాస్త్ర పదకొండు మంది వచ్చారంటే అన్ని నేను తెలుసుపడిన వ్యక్తివి నీకు రైతుల గురించి మాట్లాడే అర్హత లేదు గత ప్రభుత్వంలో మమ్మల్ని ఇళ్లలో తాళ్లు కట్టి కూర్చోబెట్టావు నేను స్వేచ్ఛగా వదిలేసిన విషయాలు గమనించుకో నేను ఒకటేడుతున్నా ఎన్నికల సంఘాన్ని ఎన్నికల కోడ్ వైలేషన్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరుల మీద కేసులు పెట్టి వాళ్ళని జైలు పంపించాలని కోరుతున్నాను జైలు వెళ్ళడం నీకు అలవాటే అలాగని చెప్పేసి ఎన్నికల

అసాంఘికంగా చెలరేగిన వ్యక్తుల మీద వచ్చిన ఫిర్యాదులు చేసుకుని పోలీసు వాళ్ళు విచారణ చేసి ముద్దాం తెలియని తర్వాత వెళ్తా ఉన్నారు మీరు ఒక విధంగా తీసుకున్నారు కాన్స్ట్యుత్ పది నుంచి పదిహేను మంది ఉన్నారు ఈ విధంగా తీసుకుని నూట డెబ్బై ఐదు కాన్స్టర్ తీసుకుంటే తర్వాత ఎన్ని వందల మంది వచ్చినా కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి మీరు మేము కక్ష సాధించే పని అయితే జైలు పడకుండా పరిస్థితుంది ప్రజాస్వామ్యం మా నాయకుడు చెప్పింది విలువంత రాజకీయాలు చేద్దాం వాళ్ళలాగా మనకు అవసరం లేదని చెప్పి చెప్పే మీరు స్వేచ్ఛగా ధరలు ఇచ్చాము మేము బయటికి అంతేగాని మా లాగా చిన్న దాకా వచ్చేసి మా చిన్న సామాన్య కార్యకర్తల కింద నాయన నాయకులు కూడా నువ్వు అరెస్ట్ చేసి తప్పుడు కేసులు పెట్టావు ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కొల్లూరు రావేంద్ర గారి మీద కేసులు పెట్టావు అచ్చారాయణ గారి మీద కేసులు పెట్టావు బండి అమ్మవారి కేసులు పెట్టావు ఇవన్నీ కనిపించాం కదా మీకు తప్పుడు కేసులు రావటం రావట్లేదు నీతి గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఆ రోజు రఘురామకృష్ణరాజు మీద పెట్టిన కేసులు మీరే ప్రకాశం జిల్లాలో ఎస్పీ గారు విచారణ చేస్తే మీ అందరూ సాక్ష్యం ఉన్నారు మొన్న మాజీ మంత్రి పుల్లారావు గారు అంటే బెదిరిస్తే మీకు చేసిన తప్పులు మాట్లాగిపోతాయా ఇలాంటిది చాలా జరుగుతా ఉంది మీరు చాలా చూస్తా ఉన్నారు తప్పు నిర్ధారణ వాళ్ళు ఎవరికైనా కానీ తప్పు నుంచి శిక్షణ నుంచి తప్పించుకొని పిల్లలు చట్టం తన పని చేస్తా ఉంది ఈ రోజు కూడా నువ్వు ఎలక్షన్ కమిషన్ నియమాలు వయోలేషన్ చేసావు ఈ విషయంలో కూడా చట్టం తన పని చేయాలనేది నేను పోలీస్ శాఖ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ముఖ్యమంత్రిగా పోలీసు వ్యవస్థని సర్వనాశనం చేసిన వ్యక్తిగా నీ భాష సభ్య సమాజం తల మాట్లాడాడు మాట్లాడు గుడ్డ లో ఏందండి భాష ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటే సెక్యూరిటీ చేస్తానే విష్ణుడు వాడుకున్నావే బట్ట లో తీసుకొడతారని మాట్లాడతావా మీరు ఎవరు సెల్యూట్ చేయాలని మీరు చెప్తారా గతంలో ఏం జరిగింది చూడలేదా ఈ రోజు సప్త సముద్రాలు ఆ పదం చిన్నప్పుడు ఏదో నేర్చుకున్నట్టు ఆ పదం సప్త సముద్రాలు ఎందుకు నువ్వు మన సప్త సముద్రం దాటానికే కోర్టు పర్మిషన్ చేసుకుని సముద్రం దాటి కూతురు నువ్వు సప్త సముద్రంపై పట్టుకొచ్చే శక్తి నీకు లేదు నీ పని అయిపోయింది మళ్ళా ముప్పై ఏళ్ళు అన్నావు ఏమైంది కొత్తగా టూ జీరో అన్నావు వన్ అయిపోయింది జీరోలో లో పడిపోయావు జీరో నుంచి మైనస్ లోకి వెళ్ళిపోతున్నావు టూ అనేది మళ్ళీ అధికారం అనేది నీకు అందరి ద్రాక్ష మేము పరిపాలన చేస్తా ఉన్నాం నువ్వు ఎక్కడున్నా కానీ పోలీసులు అధికారి బెదిరిస్తున్నావు ఎవరు కూడా నీ బెదిరింపులు భయపడరు ఇటువంటి వాటిని కూడా అంత చూసాను గమనించాను ప్రజలను తెస్తే నేను మర్చిపోవద్దండి సార్ ఓకేనా అందరికీ నమస్కారం ఈరోజు విస్పక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి వాటి పేరుతో కొత్త డ్రామానికి కలిచేస్తాను సో రైతుల గురించి మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డి ఉందని చెప్పి అడుగుతాను మీ ఐదేళ్ల పరిపాలనలో దాదాపు పద్నాలుగు వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఆంధ్ర రాష్ట్రం ఆత్మహత్యల్లో భారతదేశంలో మూడో స్థానం నిలబెట్టిన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చియాడి పేరుతో కొత్త డ్రామాకి తరలిస్తాను రైతుల గురించి మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డి ఉందా అని చెప్పి నేను మరి మీ ఐదేళ్ల పరిపాలనలో దాదాపు పద్నాలుగు వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఆంధ్ర రాష్ట్రం మీ నిర్లక్ష్యం వల్ల ఆత్మహత్యల్లో భారతదేశంలో మూడో స్థానంలో నిలబెట్టింది అనేది జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో నిలబెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కదా మీరు ఇవాళ వెళ్ళి విచ్చి ఆడ దగ్గర ఒక ఉద్దేశపూర్వకంగా ఒక పక్క ఎన్నికల కోడు ఉంది కలెక్టర్ వెళ్ళడానికి అనుమతి లేవని చెప్పి కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు పోలీసులు మేము సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి చెప్పారు అయినా కూడా వెళ్ళి అక్కడ ఆర్పాటం చేయడానికి ప్రయత్నం చేశారంటే ఏం చెప్పాలి అంటే ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాళ దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలతో అప్రతిష్ఠపాలు చేయాలని ప్రయత్నం చేస్తాం ఇవాళ మేము చెప్తా ఉన్నాం ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పక్షాన ఇవాళ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం ఇవాళ వరి రైతులు దాదాపు ముప్పై రెండు లక్షల టన్నుల మరి ధాన్యాన్ని సేకరణ చేశాం ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ ఖాతాలో డబ్బులేసాం నెలల తరబడి పుస్తులన్నీ వ్యవసాయం చేస్తే మీ సమయంలో కనీసం ఆ వడ్డీలు కూడా రాక ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కల్పించింది మీరు కాదండి ఇవాళ పండినటువంటి పంటలన్నిటికి కూడా గిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు కూడా తీసుకుంటున్నాం అదే కాకుండా పంట వాళ్ళు మీరు పట్టించుకోవాల డ్రైనేజ్లో పట్టించుకోలే ఇవాళ నీరు అందే పరిస్థితి లేదు మురుగుపోయే పరిస్థితి లేదు ఈ రకంగా చేయడానికి కారణం మీరు కదా ఈరోజు అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులని ఇవాళ సమూనంగా ముందుకు తీసుకెళ్తా ఉంది కూట ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మీరు ఆపేసినటువంటి పోలవరం పనులు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇవాళ బడ్జెట్ లో కూడా నిధులు పెట్టించి పోలవరం పనులు పరిగెత్తిస్తున్నా అదే కాకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామల చేయడం కోసం పోలవరం నుంచి మనకచల్ల వరకు ఇవాళ ఇంటర్ లింకింగ్ రివర్స్ లింకింగ్ కోసం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో చేయడానికి అడుగులు ముందు తెస్తా ఉన్నారు ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తా ఉంటే ఇవాళ మీరు చేసినటువంటి అరాచకాలని తప్పుదారి పట్టించడానికి ప్రజలు తప్పుదారి పట్టించడానికి ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు మీరు చేస్తాము నిన్న మరి జైలుకి వెళ్ళి అక్కడ ఒక దళితుడి మీద దాడి చేసి దళితుడిని కిడ్నాప్ చేసినటువంటి ముద్దాయిని మీరు వెళ్ళి పలకరిస్తారు పలకరించి వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ లో ఉన్నటువంటి అధికారుల్ని బెదిరించే విధంగా సాక్షిని బెదిరించే విధంగా పోలీసుల్ని భయపెట్టే విధంగా రిటైర్ అయిన సత్త సముద్రాలు దాటునా తీసుకొచ్చి బట్టలు కూడా ఇస్తానని అడుగుతున్నాం ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి దుర్మార్గ కార్యక్రమాల వల్లే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు మిగించాలని బట్టలు ఒకటి అది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పదకొండు కూడా లేకుండా చేసే పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా మీరు చేసినటువంటి దుర్మార్గ కార్యక్రమాన్ని మళ్ళీ ఈ రాష్ట్రంలో ఏదో చేయాలని మీరు తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేయాలని మీరు ఆలోచన చేస్తే అది జరగదు ఎట్టే పరిస్థితుల్లో కూడా నిష్పక్షపాతంగా ఇవాళ రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఫోబియా పట్టుకుంది జగన్మోహన్ రెడ్డికి నిద్రలో కూడా కలలిస్తున్నా అంట రెడ్ బుక్ వైసీపీ నాయకులందరికీ ఒక్కొక్కరికి తడిసిపోతుంది ఈ రెడ్ బుక్ ఏమైపోతుంది ఎవరి పేరు ఉందని ఎదుర్కొంటున్నాడు ఇవాళ రెడ్ బుక్ మేము అనుకున్నట్టయితే వచ్చిన నెల రెండు నెలల్లోనే ఒక్కడు కూడా ఇంట్లో ఉండేవాళ్ళు కాదు గుర్తిపెట్టుకుని వైసీపీ నాయకులు అందరికీ చెప్తాడు మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ ప్రతి అంశాన్ని కూడా మేము పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాడు ఎంక్వైరీ చేస్తా ఉన్నాడు ఎవరైతే ఇవాళ వంశీ ఉన్నాడో అక్కడ కంప్లైంట్ ఇచ్చాడు పో దేవాలయం లాంటి నీకు జీవితాన్ని ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టాం ఆ కార్యాలయాన్ని తగలబెట్టిన దాంట్లో కంప్లైంట్ ఇచ్చినటువంటి సత్యవర్ధన్ అనే పార్టీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ కంప్లైంట్ ఇస్తే అతన్ని నువ్వు కిడ్నాప్ చేసి నేను ఆ విజువల్స్ అని కూడా చూపించడం జరిగింది లిఫ్ట్ లో వంశీ అతని అనుచరులు ఆ సత్యవర్ధన్ ని హైదరాబాద్ ఇంట్లో తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ వచ్చాయి మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పగలరా వంశీకి సంబంధం లేదు కావాలని కిడ్నాప్ కేసు పెట్టారు ఉన్నారు అక్కడ ఇవాళ అక్కడ క్లియర్ గా కనబడితే ఇవాళ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గానికి అరెస్ట్ అయితే ఇందులో మా పాత్ర మా ఇది ఎక్కడ ఉంది దాంట్లో ఇవన్నీ కూడా ఇలా అన్ని కార్యక్రమాలు బయటకు వస్తాయి మీ ఎవరైతే తప్పుగా చేస్తారో అందరి అందరి మొత్తం కూడా బయటకు వస్తే వాళ్ళందరినీ కూడా బట్టలు నిలబడతాం ఇవాళ మీరు చేసినటువంటి కార్యక్రమాన్ని మధ్య విధానంలో దందాలు చేసి మీ తాడేలపల్ల ప్యాలెస్కి లక్ష కోట్ల నిధులు మళ్లించుకుని ప్రజల జీవితాలతో మాన ప్రాణాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏదైతే మధ్యంలో జరుగుతున్నటువంటి అక్రమాల పైన మేము సిట్ చేసిన వెంటనే ఆ రోజు సాయంత్రం తాడేపల్లి దగ్గర మొత్తం ఆ ఫైల్స్ అన్ని కూడా తగలబడతాయి ఎంతో ఒకసారి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఎవరైతే చూస్తారనుకుంటారు తగలబెట్టేసారి అక్కడితో ఆ నేరం అయిపోద్దు సాక్ష్యాలుంటాయి ప్రతిదీ బయటకు వస్తుంది ఇవాళ మీరు చేసినటువంటి అక్రం మధ్య ప్రతిదీ బయటకు వస్తుంది ఇవాళ మీరు చేసినటువంటి అక్రం మధ్య విధానం వల్ల దాదాపు కొన్ని లక్షల మంది లివర్లు వ్యాధులతో కిడ్నీ వ్యాధులతో బెలాన్సిస్ వచ్చి మీరు పనికిరాని బ్రాండ్లు తీసుకురావడం వల్ల అనేక మంది మృత్యుమత పడ్డారు పనికిరాని బ్రాండ్లన్నీ కూడా తీసుకొచ్చి అందులో టెస్ట్ చేస్తే ఆ రోజున కొన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాలు కలిపి ఆ రోజు కొన్ని వేదిక అన్ని కూడా ఎంక్వైరీ జరుగుతున్నాయి విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది సిఐడి ఎంక్వైరీ జరుపుతోంది మొత్తం కూడా బయటకు వస్తాయి ఇదే కాకుండా హిల్స్ లెక్క రేట్లు విపరీతంగా పెంచడం వల్ల విపరీతంగా ధరలు పెంచి అరవై యాభై రూపాయలు ఉన్నటువంటి కోటర్ పోటీల్ని రెండు వందల యాభై మూడు వందలు చేస్తే అవి తాగలేక కొనలేక నాటు కలవడం పడ్డాయి వల్ల కొన్ని ప్రాంతాల్లో వాళ్ళ జీవితాలు పోయినాయి దాదాపు జంగారెడ్డి గూడెంలో నలభై రెండు మంది చనిపోవడం జరిగింది ఇలా చాలా ప్రాంతాల్లో చిన్న వయసులోనే వితంతులుగా మారిపోతా ఉన్నారు ఆడపిల్ల ఇవాళ దానికోసమే నవోదయం టూ ప్రోగ్రాం తీసుకున్నాం ఈ నవోదయం టూ ద్వారా టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం లెక్కర్ లేకుండా చేయడానికి ఇవాళ నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది అదే కాకుండా డ్రగ్స్ గంజాయి దానికోసమే ఈగల్ మరి టీమ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈగల్ టీం ద్వారా రాష్ట్రంలో సమూలంగా డ్రగ్స్ కానీ గంజాయి కానీ లేకుండా చేయడానికి కార్యాచరణ ముందుకెళ్ళబోతా ఉన్నాం ఇవాళ అందుకనే ఒక ఎక్సైజ్ పాలసీ కూడా ఒక బెస్ట్ పాలసీ తీసుకొచ్చాం ఐదు సంవత్సరాలు దోపిడీ కోసం వాళ్ళ పాలసీ ఇచ్చేస్తే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఆదాయమే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటానికి ఎక్సెస్ పాన్షిప్ తీసుకున్నాం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మధ్య విధానం వల్ల మరి ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా సంపూర్ణ ఆరోగ్యం గ్రహం లేదుగా కార్యక్రమంలో ముందుకెళ్తున్నాం ఇందులో ఎవరైతే ఇవ్వ్ అయినారో మన అందరితో తప్పించుకుంటాను సందర్భంగా తెలియజేస్తాం సిటీనరీస్ దగ్గర మహా పెద్ద కుంభకోణం టోటల్ డిస్టరీస్ దగ్గర నుంచి కొన్ని డిస్టరీస్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కొన్ని డిస్టరీస్ బెదిరించి అందులో కొన్ని ని వాళ్ళ సొంత బ్రాండ్ని ప్రవేశపెట్టి దాన్ని ప్రజల మీద ఆ ఆ బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో అవి మాత్రమే అవైలబుల్ ఉండే విధంగా ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వ షాపులన్నీ కూడా ప్రభుత్వం ఆధ్వర్యంగా నడిపించారు ఆ బ్రాండ్లు మాత్రమే అందుబాటులో ఉండే విధంగా చేశారు కాబట్టి అక్కడ డిస్టరీస్ దగ్గర నుంచి టోటల్ అంతా కూడా సిఐడి ఎంక్వైరీ జరుగుతుంది నివేదిక వస్తుంది ఆల్రెడీ ఇది కాకుండా కేసు అని చెప్పి కలెక్షన్ చేశారని కూడా కొన్ని ఆరోపణలు వచ్చినాయి దాని మీద కూడా సిట్ ను ఏర్పాటు చేయడం జరిగింది ఆ విచారణ ఏదైతే సిట్ చేసిన రోజే సాయంత్రం తాడేపల్లి ప్యాలెస్ లో ఫైల్స్ తగ్గబడుతుంది ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా మేము పరిశీలన చేస్తున్నాం అన్ని బయటకు వస్తే ఎవరు కూడా తగ్గిస్తారు ఇవాళ ఎందుకంటే గత సంవత్సరం వాళ్ళు బెల్డ్ షాపులు ఈ సారా దుకాణాలు విచ్చల విడిగా ఏర్పాటు చేయడం ఊర్లు పాటలు పెట్టడం అన్ని జరిగినాయి దానికోసం ఇవాళ ఏ షాప్ నుంచి వెళ్తుందో టోటల్ ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెడుతున్నాం ఏ డిస్టరీ నుంచి ప్రొడక్షన్ అయింది ఏ నీ దగ్గర నుంచి కూడా మొత్తం తీసుకున్నాం ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఎండ్ టు ఎండ్ వరకు షాప్ నుంచి ఎక్కడైనా బెల్ట్ షాప్కి వెళ్ళి అక్కడి నుంచి ఏదైనా బెల్ట్ షాప్ నుంచి అమ్మకాలు దొరికితే బ్లాక్ చేసినప్పుడు ఆ షాప్ ని సీజ్ చేసటానికి ఫస్ట్ వారిని కింద ఐదు లక్షల రూపాయలు కంపౌండ్ పెడుతున్నాం సెకండ్ కూడా వాళ్ళు షాప్ ని రద్దు చేయడం జరుగుతుంది నాలుగు ఇవ్వర్స్ షాపుల నిర్వహణలో ప్రజాప్రతినిధుల యొక్క ప్రోత్సవం మీ దృష్టి కావచ్చిందా ఏ అలాంటివి మా దృష్టికి అయితే ఏం రాలేదు కానీ వస్తే మటుకి వాడ మీద కూడా మనం చర్యలు తీసుకుంటాం కూడా ఎందుకంటే బ్రెడ్ షాప్ అనేది ఉండడానికి వీలు లేదనేది మన ప్రభుత్వం యొక్క విధానం దానికోసమే ఇవాళ ఐదు లక్ష రూపాయలు

ఆ రోజున ట్యాక్సేషన్ విధానంలో కొన్ని దీనివల్ల రిటైల్ మార్జిన్ తగ్గింది టెన్ పర్సెంట్ రావడం వాళ్ళు నష్టపోతున్నటువంటి సందర్భంలో ఫోర్ పర్సెంట్ని వాళ్ళకి రావడం కోసం ఫోర్ పర్సెంట్ వాళ్ళతో పాటు ప్రభుత్వానికి కూడా వంద నుంచి నూట యాభై కోట్లు ప్రభుత్వానికి కూడా మనకి ఆదాయం పెరుగుతుంది దానికోసం పది రూపాయలు పంచడం జరిగింది ఎక్సెప్ట్ నైన్టీ నైన్కరం లేని బ్రాంచ్ ఏం ప్రవేశపెట్టారు పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని బ్రాంచ్ కూడా కూడా ఏర్పాటు చేస్తాం అది కాకుండా టోటల్ టెస్ట్ చేస్తాం దీనికి బ్యాబ్స్ ఏర్పాటు చేస్తాం పన్నెండు రకాలైనటువంటి దీనికి ఎక్విప్మెంట్ టెస్ట్ చేయడం జరుగుతుంది అవన్నీ కూడా ప్రతిదీ కూడా ప్రతి బ్యాచ్ని టెస్ట్ చేస్తాం దాంట్లో ఇటువంటి హానికరమైనటువంటి వరకు కేవలం దాంట్లో ఆల్కహాల్ పర్సెంట్ ఎంత ఉందనేది మాత్రమే టెస్ట్ చేసేవాడు ఇవాళ ఆల్కహాల్ కాల్స్ మెటల్స్ ఉన్నాయా కెమికల్స్ ఉన్నాయా అన్ని కూడా టెస్ట్ చేసి ల్యాబ్ నుంచి ఫైనల్ అయిన తరకు బయట ఇప్పుడు మనకు జిల్లాలో బీసీలకు వచ్చేసి పన్నెండు వందలు మాత్రమే యూనిట్ ఇచ్చారు అని పదమూడు వేల దాకా అప్లై చేశారు ఎలా బ్యాలెన్స్ అంటే ఇప్పుడు మనకి కార్పొరేషన్ కూడా ఉన్నాయి బీసీ కార్పొరేషన్ వచ్చేటప్పటికి క్యాష్ వైజ్ గా కార్పొరేషన్స్ ఉన్నాయి కార్పొరేషన్ కూడా నిధులు వేరే ఉంటాయి ఆ కార్పొరేషన్ నుంచి కూడా వాళ్ళకి ఇస్తారు బీసీ ఏదైతే కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ వస్తే మొత్తం మీద ఓవరాల్ గా గతంలో ఎవరు వస్తారు అలాగే వాళ్ళని కేవలం ఏదో వాళ్ళ సబ్సిడీ రూపాయల లక్ష రూపాయలు ఇచ్చామో యాభై యాభై వేలు ఇచ్చాము కాదు వాళ్ళకి సంపూర్ణమైన స్కూల్ డెవలప్మెంట్ కూడా చేసి వాళ్ళ కుల వృత్తిని చేతి వృత్తిని డెవలప్ చేయడం కోసం వాళ్ళ ప్రభుత్వ ప్రాణాలు తీసుకు Thank you. Thank you.